ఎక్కడున్నా? హలో, ఎక్కడ? కొంచెం ఫాస్ట్గా రా. ఆలపాడు వస్తే చెక్కులు తీసుకెళ్ళు. ఆ తెనాలిలో చెక్కులు ఇద్దు కొంచెం తొందరగా. ఆ ఫైనాన్స్ వాడికి ఆ చెక్కులు చెక్కులు.
నా పేరు తెనాలి సందీప్ అండి. ఆలపాడు గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను సమంత గారికి మంచి అభిమానిని. గత మూడు సంవత్సరాలుగా మూడు మూడు సంవత్సరాల నుంచి సమంత గారి బర్త్డే బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తూ ఉన్నాను. టెంపుల్ కట్టి కూడా మేడం గారికి మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరంతో మూడు సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా పిల్లలకి అన్నదానాలు కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉంటాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పిల్లలకి అన్నదాన కార్యక్రమం, కేక్ కేక్ కటింగ్స్ ఇవన్నీ జరిపాము. సమంత గారికి మంచి అభిమాని. సమంత గారు చేసే మంచి పేదలకు చేసే సహాయాలన్నీ నాకు నచ్చి నేను ఇట్లా ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తాను.
హ్యాపీ బర్త్డే సమంత గారు. గత కొన్ని సంవత్సరములుగా మరి తెనాలి సందీప్ గారు మరి సమంత గారి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఆమెకి గుడి కట్టించి, అదే విధముగా అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేస్తూ, మరి ఆమె చేసే స్వచ్ఛంద కార్యక్రమాలకు మేము మేము వెనుకున్నామని తెలియజేస్తూ, మరి ఎంతో మంది అనాథలేంటి, మరి నిర్భాగ్యులేంటి, విధవరాండ్లేంటి, ఎంతో సహాయ శాఖ- సహాయ కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి తెనాలిలో ఉన్నటువంటి పీజిఎం చిల్డ్రన్ హోమ్ అనాథ శరణాలయం పిల్లలందరినీ ఇక్కడ పిలిచి, మరి మంచి వ్యక్తి అయినటువంటి సమంత గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఇంతమందికి అభాగ్యులకి కడుపు నిండగా అన్న పెడుతున్నది చాలా సంతోషనీయకం. మరి ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని సమంత గారికి ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్తున్నాం. Once again happy birthday Samantha గారు. నేను మీ మహేష్, పీజీఎం చిల్డ్రన్ హోమ్ డైరెక్టర్, తెనాలి.